నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. నంద్యాల మార్కెట్ యార్డు నూతన కార్యవర్గ సభ్యులు రైతులకు అండగా ఉండాలి. మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల మున్సిపల్ కమిషనర్గా శేషన్న బాధ్యతలు స్వీకరించారు. బదిలీపై వెళ్తున్న commissioner Niranjan Reddy. Nandyal market yard ప్రమాణ స్వీకారంలో ఈశ్వర్రెడ్డి జేబులో నుంచి 15,000 రూపాయలు చోరీ చేసిన దొంగ లబోదిబమంటూ పోలీసులకు ఫిర్యాదు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద గుంతలమయం. వర్షం నీటితో నానా అవస్థలు పడుతున్న వాహనదారులు, ప్రజానీకం. నంద్యాలలో వైఎస్ఆర్సీపీలోని ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీదే, వెనక్కి తెచ్చుకోవాలి. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. శ్రీశైలం దేవస్థానం పరిధిలోని మల్లికార్జున కళ్యాణ మండపంలో కర్నూలు ఈగల్ టీం ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల అవగాహన సదస్సు. నంద్యాల మార్కెట్ యార్డులో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన Vijay Gauri. Nandyal market yard డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన పార్టీ నాయకుడు రవిబాబు ఘనంగా సత్కరించిన జనసేన పార్టీ అధ్యక్షుడు విడదల సుధాకర్.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.